Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Red Soil రెండు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Vangoor Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్కి వంద కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. తుక్కుగూడ ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మనకు డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి పద్నాలుగు పద్దెనిమిది కిలోమీటర్లు, శ్రీశైలం హైవేకి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే వంగూరు మండలానికి మనకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుందన్నమాట. డాంబర్ రోడ్ నుంచి మనకు ఆరు వందల ఫీట్ల లోపలికి ఉంటుంది ఇది ల్యాండ్ వచ్చేసి. అలాగే ఈ ఆరు వందల ఫీట్లు మనకు కేఎల్ఐ కెనాల్ రోడ్డు రోడ్ ఉంటుందన్నమాట. కెనాల్ రోడ్డు రోడ్డు కనిపిస్తుంది కదా, canal road. Per acre price వచ్చేసి నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఒక ఎకరానికి నలభై ఏడు లక్షలు, రెండు ఎకరాల ఇరవై గుంటలు ఉంది Red Soil. అలాగే పొలానికి చుట్టూ కడీలు వాతి గ్రానైట్తోని కనే కడీలు వాతి ఫెన్సింగ్ చేసి ఉందన్నమాట. ప్యూర్ Red Soil. ఒక ఎకరానికి నలభై ఏడు లక్షలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీ ప్రాపర్టీస్ని కూడా తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.